నమస్తే అండి, నా పేరు మరిడి Satyanarayana, తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం మురమండ గ్రామం. మీరు మా గోశాలను చూశారు, అలాగే అక్కడ పశుగ్రాసాలు ఇవన్నీ చూశారు. మా ఇంటి దగ్గర తయారయ్యే గో ఆధారిత ఉత్పత్తులు, ఆవు పాలతో తయారయ్యే ఉత్పత్తులు మీకు చూపిస్తున్నాను. ఇది స్వచ్ఛమైన దేశవాళీ ఆవు పాలు అండి. ఇవి ఇత్తడి గిన్నెల్లోనే కాస్తాం పాలు. ఇది ఆవు పెరుగు, ఇది ఆవు వెన్న, ఆవు నెయ్యి, జున్ను పాలు, పన్నీరు. ఇవి స్వచ్ఛమైన దేశవాళీ ఆవు పాలండి. ఈ పాలుని మరిగించి తోడుపెట్టి పెరుగు తయారు చేస్తాం. ఈ పెరుగుని చిలకగా వచ్చిన వెన్నండి ఇది. ఆ వెన్నను మరిగిస్తే ఇలా నెయ్యిగా మారుతుంది. ఇవే పాలని పెరుగొట్టి పన్నీరు తయారు చేస్తాం. ఇవి ఆవు ఫస్ట్ అదే ఈయన టైంలో సేకరించిన పాలు, జున్ను పాలు అలాగా ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేస్తామండి. ఈ దేశవాళీ ఆవు పాలు, ఈ పాలుని చిన్న మంట మీద మరిగించి ఎక్కువసేపు మరిగించి ఆ తర్వాత వాటిని చల్లారించి, చల్లారాక తోడు పెడితే ఆ పెరుగు తోడుకుంటుంది. తోడుకున్న పెరుగుని మరుసటి రోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో, అంటే తెల్లారుజామున 4-5 మధ్యలో చిలికి వెన్న తీసి ఆ వెన్నని మళ్ళీ కడిగి అప్పుడు నెయ్యిగా మరిగించి మళ్ళీ నెయ్యి చల్లారాక వడకట్టి అప్పుడు మేము ప్యాక్ చేసేస్తామండి ఎవరికైనా. ఈ నెయ్యి కూడా ఏం చేస్తారంటే కిలోకి లీటర్కి చాలామందికి వ్యత్యాసం తెలియదు. వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళకి కూడా పాపం అంటే లక్షలంటే సంపాదిస్తున్నారు, కానీ కిలోకి లీటర్కి తేడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి. కిలో అంటే 1000 గ్రాములు, లీటర్ అంటే 910 గ్రాములు వస్తుందండి. వీళ్ళు బాటిల్ ప్యాకింగ్ అమ్ముతున్నారు. ఏ బాటిల్ కూడా లీటర్ పట్టదండి, అన్నీ 910 గ్రాములే, లీటరే పట్టద్దు, కిలో పట్టదు. కిలో అయితే పట్టదు, లీటరే పట్టద్దండి. అంటే అక్కడ 90 గ్రాములు మిగిలిపోతుంది, అంటే 400 రూపాయలు అక్కడ వేరియేషన్ వస్తుంది. అది కూడా పాపం చాలామందికి తెలియదు.
అండి. ఈ ప్రాసెస్లో తయారు చేసిన నెయ్యి అయితే కరెక్ట్. కానీ ఈవేళ రేపు ఏం చేస్తున్నారు, పచ్చిపాల మీద క్రీమ్ తీసేసి ఆ క్రీమ్ని మరిగించేసి దాన్ని నెయ్యి కింద అమ్మేస్తున్నారండి. అది దేనికి కూడా పని చేయదు. రేటు 2500కి ఇవ్వచ్చు వాళ్ళు, 3000కి ఇవ్వచ్చు, 2000కి ఇవ్వచ్చు, ఎంతకైనా ఇవ్వచ్చు. అంటే పాలు పాలులాగా అమ్మేసుకోవచ్చు వాళ్ళు. ఇప్పుడు మేము చిలుకుతామండి, చిలికాక ఈ మజ్జిగ అంతా మాకు వేస్టే. అంటే వేస్ట్ అంటే ఆవులకి పెట్టేయటం, పనులకి ఇవ్వటం, వాళ్ళకి ఇవ్వటం, వీళ్ళకి ఇవ్వటం కింద ఉంటుంది. మరి వాళ్ళకి అలా వేస్ట్ అవ్వదండి. పాలు పాలులాగా అమ్మేసుకుంటారు, నెయ్యి నెయ్యిలాగా అమ్ముతారు. ఎవరైనా ఆవు నెయ్యి మీద సందేహం ఉంటే నా దగ్గర కొన అవసరం లేదు. మీ దగ్గరలో ఉన్న రైతు, మీ ఊర్లో ఏదో రైతు ఉంటాడు, ఏదో మూల, ఆ రైతు దగ్గర 1 లీటర్ పాలు తెండి, కాచి అదే బాగా మరిగించి తోడు పెట్టండి, చిలకండి. తోడుకున్నాక పెరుగుని చిలికి వెన్న తీయండి. ఆ వెన్నని మరిగించండి చిన్న మంటలో పెట్టి మరిగించి, అప్పుడు రాళ్ల కాటాలో పెడితే ఈ కాటా ఎటు ఊగదు. ఎలక్ట్రానిక్ కాటాలో పెట్టండి, ఎన్ని గ్రాములు వచ్చిందో తెలుస్తుంది. అప్పుడు కిలో నెయ్యికి ఎన్ని పాలు అవసరం, ఇంత రేటు పెట్టి కొనొచ్చా లేదా అన్నది మీకు అర్థమవుతుంది. ఆడు తక్కువకి ఇస్తున్నాడంటే అది క్రీమ్, పచ్చిపాలు మీద క్రీమ్ తీసిందా లేకపోతే ఎసెన్స్ కలిసిందా అన్నది మీకే ఒక ఐడెంటిఫికేషన్కి వచ్చేస్తారు. మేము చెప్పనవసరం లేదు. 1 లీటర్ పాలు కొనండి, కాచి తోడు పెట్టి అప్పుడు చిలికి వెన్న తీసి నెయ్యి మరిగించి ఎలక్ట్రానిక్ కాటాలో పెట్టి చూసి అప్పుడు కొనండి నా దగ్గర ఎవరైనా సరే. మేము క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ రాజీ పడి పని లేదు, ప్రసక్తి లేదు. ఎవరికి ఏ విధమైన సందేహం ఉన్నా నేరుగా వచ్చి చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇవి జున్ను పాలండి. ఈ గతంలో అందరికీ ఫ్రీగా ఇస్తే వద్దు వద్దు అనేవారు. రాను రాను కరోనా వచ్చిన కాంచి కూడా లీటర్ 100 రూపాయలు అమ్మేవాళ్ళం, ఇప్పుడు 300 రూపాయలు అమ్ముతున్నామండి. బతిమాలు తీసుకెళ్తున్నారు ఇప్పుడు. అంటే ఏదో అంటారు చూడండి, శాస్త్రం చెప్పినట్టు వీళ్ళకి కరోనా వచ్చిన కాంచి డాక్టర్లు డి విటమిన్ ఆవు పాలలో జున్ను పాలలో ఉంటుందంటలోకి మాకు జున్ను పాలు కావాలి, జున్ను పాలు కావాలి ఎక్కడి నుంచి వచ్చి తీసుకెళ్తున్నారండి. ఈ బాటిల్ 300 రూపాయలు చేసి మేము అమ్మడం జరుగుతుందండి. ఇది పాల నుంచి దేశీయ ఆవు పాల నుంచి తయారు చేసిన పన్నీర్ అండి. ఇది మనం పాలు బాగా మరిగించి అందులో నిమ్మరసం పోసి విరగొట్టి దాన్ని ఒక కేక్ లాగా వచ్చేటట్టు మిషన్ ఉంది, అందులో పోసి ఫ్రెష్ చేస్తే ఈ టైప్లో వస్తుందండి కేక్ లాగా. దీన్ని ప్యాకింగ్ చేసి అక్కడెక్కడికి ఎక్స్పోర్ట్ వెళ్తుంటుందండి. వైజాగ్, విజయవాడ, హైదరాబాదు, రాజమండ్రి, కాకినాడ, ఇలా ఎక్కడ ఆర్డర్ ఉంటే అక్కడికి పంపిస్తుంటాము. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి కూడా ఆర్డర్ ప్రకారం మేము అందజేస్తుంటామండి ఎన్ని కిలోలైనా.
అలాగే కొంతమంది మాకు నిమ్మరసం వద్దు, మాకు వెనిగర్తో స్వీట్ తయారు చేసుకుంటున్నాం, అదే పన్నీర్తో స్వీట్ తయారు చేసుకుంటున్నాం, మాకు వెనిగర్తో కావాలంటారు. అలాగ అడిగిన వాళ్ళకి అలాగే ఇస్తామండి. వెనిగర్తో కానీ నిమ్మరసంతో కానీ ఏది కావాలంటే అది తయారు చేసి ఇస్తామండి. ఇది కూడా మన కరోనా టైం నుంచి కూడా బాగా వాడుతున్నారండి జనాలు. అంటే ఈ కరోనా వచ్చి ఈ ఆవు పాల యొక్క విశిష్టత, జున్ను పాల యొక్క విశిష్టత, పన్నీర్ గురించి అన్నీ కథ బాగా మార్కెట్ అయ్యిందండి. ఇవి జున్ను పాలండి. బాటిల్ వచ్చేసి 300 రూపాయలు. అలాగే ఈ మామూలు దేశవాళీ ఆవు పాలు లీటర్ 80 రూపాయలు, పెరుగు లీటర్ 80 రూపాయలు, వెన్న కిలో 3600 రూపాయలు, అలాగే నెయ్యి వచ్చేసి కిలో 4600, పన్నీర్ వచ్చేసి కిలో 450 రూపాయలండి. నా తోటి మిత్రులకు, స్నేహితులకు నేను తెలియపరిచేది ఏమనగా, ఎవరైనా సరే మీకు వీలైనంత వరకు స్వచ్ఛమైన ఒక దేశవాళీ ఆవును పెంచుకోవడం కోసం ట్రై చేయండి. లేని పక్షంలో మీ చుట్టుపక్కల ఉన్న రైతు దగ్గర ఆ పాలు కానీ పాల పదార్థాలు కానీ సేకరించి అవి వాడండి. మీకు మంచిది, ఆ గోమాతని కాపాడిన వాళ్ళు అవుతారు. అలాగే ఆ రైతు కూడా కొంత శ్రద్ధగా పెంచడానికి ఆస్కారం ఉంటుంది. కానీ చిన్న అపోహ పూర్వం నుంచి కొంతమందిలో, అదేం కాదు, ఆవు పాలు వేడి, ఆవు పాలు ఏ ఆవు పాలు వేడి అన్నది ఎవడో చెప్పడు. దేశవాళీ ఆవు పాలు అయితే వేడి కాదు. వేడి చేసే ఆవు పాలు ఏంటంటే జెర్సీలు, హెచ్ఎఫ్లు. జెర్సీ, హెచ్ఎఫ్ ఆవు పాలు వాడటం వల్లనే కళ్ళు మంటలు, జుట్టు ఊడిపోవటం, పెదాలు బదలవటం, అరికాళ్ళు బదలవటం ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. ఆ దేశవాళీ ఆవు పాలకి మన హెచ్ఎఫ్ జెర్సీ ఆవు పాలకి ఉన్న తేడా అది. దేశవాళీ ఆవు పాలు వాడచ్చు, కళ్ళు మూసుకుని వాడచ్చు, ఏ విధమైన ఇబ్బంది లేదు. ఇంకా చాలా రకాలుగా, చాలా చాలా రకాలుగా కూడా ఈ ఉత్పత్తులన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు కుక్కలను పెంచడం మానేసి కనీసం ఒక్క ఆవునైనా పెంచుకోవటం మొదలు పెడతారని నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.